లక్ష్మి వాళ్ళందరూ హాల్లో ఉండగా అప్పుడు జయదేవ్ చాలా సంతోషంగా వివేక్ని ఫ్యాక్టరీకి ఎండీని చేయబోతున్నాము దేవయాని అని జయదేవ్ చెప్పడంతో, ఏంటి బావగారు మీరు చెప్తున్నది నిజమా, వివేక్ని ఫ్యాక్టరీకి ఎండీని చేయబోతున్నారా అని దేవయాని చాలా చాలా సంతోషంగా ఉంటుంది. అవును పిన్ని అని మిత్రా కూడా చెప్తాడు. అవునని లక్ష్మి కూడా చెప్తుంది. అయితే వివేక్ ఈ రోజుటి నుంచి ఫ్యాక్టరీకి ఎండీ అన్నమాట, జాను వింటున్నావా అని దేవయాని చాలా సంతోషపడుతూ ఉంటే అప్పుడు జాను, ఏంటి మామయ్య గారు ఫ్యాక్టరీకి ఎండీని చేసినంత మాత్రాన సంతోషపడిపోవాలా ఏంటి అత్తయ్య గారు అలా సంతోషపడుతున్నారు అని జాను అంటుంది. ఏం మాట్లాడుతున్నావు జాను నువ్వు అని దేవయాని జయదేవ్ని ప్రశ్నిస్తూ ఉంటారు. ఏంటి వివేక్ నీ ఫ్యాక్టరీకి ఎండీని చేసినంత మాత్రాన సరిపోతుందా, మిగతా కంపెనీలన్నీ మీ దగ్గరే ఉన్నాయి కదా అని జాను అంటుంది. ఒక్క కంపెనీకైనా ఎండీని చేస్తే సరిపోతుందా అని అనటంతో, ఏంటి జాను ఏం మాట్లాడుతున్నావు, మిగతా కంపెనీలన్నీ మీ దగ్గరే ఉన్నాయి కదా అంటే అంటే నీ ఉద్దేశం ఏంటి అని లక్ష్మి అంటుంది. ముందు ఆస్తి పంపకాలు చేయండి అని జాను అంటుంది. దాంతో లక్ష్మి, మిత్ర, వివేక్ అందరూ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. జయదేవ్ చాలా చాలా బాధపడుతూ ఉంటాడు. అవును మీరందరూ విన్నది నిజమే, అన్ని కంపెనీలు మీ దగ్గర పెట్టుకుని ఒక్క ఫ్యాక్టరీకి ఎండీని చేస్తే ఎలా సరిపోతుంది, కాబట్టి ఆస్తి పంపకాలు చేయాలి, అప్పుడే నేను ఒప్పుకుంటాను అని జాను గొడవ చేస్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.